అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. యోహాను సువార్తను మనం భిన్న దృక్పథాలలో నుండి వరుసగా విశ్లేషణ చేసుకుంటూ వస్తున్నాం. ముఖ్యంగా ఆ ప్రారంభాన్ని లేదా ప్రారంభ వచనాన్ని అనేక నేపథ్యాలకు అనుగుణంగా మనం విశ్లేషణ చేసుకుంటూ వస్తున్నాం. ఈ క్రమంలో ఒక్కోసారి నాకు అనుమానం కూడా వస్తుంది. అంటే ఇలా అనేక కోణాలను స్పృశించటం ద్వారా ఒకవేళ ఏదైనా గందరగోళానికి గురి చేస్తున్నానా, లేకపోతే ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే ఇదేమైనా బోరు కొడుతుందా అని కూడా అనిపించింది. అంటే నా ఫీలింగ్ నేను ఎక్స్ప్రెస్ చేస్తున్నా, అంటే బోరు కొట్టిస్తున్నానా వీళ్ళకేమన్నా అని. ఎందుకంటే ఆ ఒకే వాక్యాన్ని భిన్న కోణంలో విశ్లేషణ చేసుకునే ప్రయత్నం కనుక అన్ని కోణాలని జీర్ణం చేసుకోవటం అవసరమా అని కూడా అనిపించింది. It's okay. లైవ్లోకి చేరువచ్చిన ప్రియబిడ్డలకు ఆహ్వానాశీస్సులు అందిస్తున్నాను. అమ్మ ప్రసన్నమ్మ, తర్వాత వజ్రారావు బిడ్డలకి ఆహ్వానాశీస్సులు అందిస్తున్నాను. రమేష్ డేవిడ్ నిట్ల, అలాగే బిడ్డ కవిత నిట్ల ఇవాళ వేరే పనుల మీద ఉన్నారు, అందుకని బహుశా రారు లైవ్లోకి, తర్వాత చూస్తారు. అయినా వాళ్ళకు కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తూనే ఉన్నాను. వాక్యము దేవునితో ఉండెను. అది మళ్ళీ జస్ట్ ఇంట్రొడక్షన్ అంటే గుర్తు చేయటం, జస్ట్ రీక్యాప్. యోహాను సువార్త వ్రాసిన కాలం నాటి సమాజం, సనాతన యూదులు, క్రైస్తవ యూదులు, సంప్రదాయ గ్రీకులు, క్రైస్తవ గ్రీకులు. ఇవి సనాతన యూదులు క్రైస్తవ యూదులను సునగోగుల నుండి బహిష్కరించారు. తొలిసారిగా యూదులు మతం పేరిట, జాతి పేరిట వివక్షకు లేక వెలివేతకు గురయ్యారు. గ్రీకులకి ఆ బాధ లేదు. ఎందుకంటే ఎమర్జీ అవుతూ వస్తున్న ప్రతి నూతన ఆస్తిక తాత్విక అంశాలను వాళ్ళు ఆకళింపు చేసుకునే ప్రయత్నం చేస్తారు. కాకుంటే అక్కడ కూడా యోహాను వారికి సవాలు విసిరాడు. ఓకే, ఇది రీక్యాప్. లోగోస్ అంటే వాక్యం, వాక్యం ఉండెను అని కదా.
వెలివేయబడిన సునగోగుల నుండి వెలివేయబడి, ఇంకా చెప్పాలంటే యెహోవా దైవారాధనకు అర్హులు కారు అంటూ ఆవలకు నెట్టబడిన యూదా క్రైస్తవులు యోహాను సువార్తని ఓపెన్ చేయగానే జనన కాండం, సృజన కావ్యం ఒక్కసారి కళ్ళ ముందు వాళ్ళకి కనిపిస్తుంది. ఆది యందు అనే మాట, దేవుడు, వాక్యము, ఇవి అది వారిని బలపరుస్తుంది, ఊరటను ఇస్తుంది. గ్రీకు లేక హెలెనీ క్రైస్తవులు యోహాను సువార్తను ఓపెన్ చేయగానే వెంటనే వాళ్ళకి ఇది మా తత్వ వివరణలాగా ఉన్నదే, అంటే లోగోస్ అనే పదం మా తత్వ వివరణలాగా ఉంది అని అనిపిస్తుంది. సో వారిరువురిని యోహాను సువార్త ప్రారంభంలోనే పలకరిస్తుంది, వెంటనే పలకరిస్తుంది. సో అందుకని భిన్న కోణాలని మనం విశ్లేషణ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఆదికాండం ఉన్నదే, ఆదికాండం ఆత్మదైవం, విశ్వ నిర్మాణ ప్రణాళిక, విశ్వ నిర్మాణం, సృష్టి ప్రత్యక్షత, వీటిని చెప్తుంది. లోగోస్ అలా కాదు. లోగోస్ వెనుక తాత్విక భావం గంభీరంగా ఉన్నప్పటికీ లోగోసును ప్రధానంగా ఒక విశ్వగమన సూత్రంగా గ్రీకులు పరిగణిస్తూ ఉంటారు, విశ్వగమన సూత్రంగా. సో ఈ రెండింటినీ సమన్వయం చేసుకుంటూ ఇప్పుడు వాక్యము ఇది దబార్ అని గ్రహింపుకు వచ్చిన యూదుల సంప్రదాయ యూదుల ఆదికాండపు వాక్యము, లోగోస్ గ్రీకు తాత్వికుల లోగోస్, ఈ రెండింటిని చూస్తే అక్కడ వాక్యము దేవునితో ఉండెను అన్నాడు. వాక్యము దేవునితో ఉండెను. ఇక్కడ వాక్యము అనేది దేవుని చర్య. యాక్చువల్గా వాక్కు దేవుని చర్య. వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను అన్నదే అది దేవక్రియ, దేవుని చర్య. కానీ యోహాను దాన్ని చాలా చక్కగా ఆత్మగా, అంటే వాక్కే ఆత్మగా, ఆత్మలో ఆత్మతో అంతర్లీనంగా నిబిడీకృతమై ఉన్నది అంటాడు. ఆత్మగా, ఆత్మలో, ఆత్మతో అంతర్లీనంగా నిబిడీకృతమైన వాక్యము. వాక్యము చాలా మార్మికమైన భావన. అగైన్ లోగోస్ దగ్గరికి వద్దాం. లోగోస్ అనేది ఒక సూత్రం, అంతర్లీన సూత్రం. కానీ Logos itself was with God, in with God, అలాగూ దాన్ని సూత్రీకరిస్తాడు. ఇది చాలా మార్మికమైన, మళ్ళీ చాలా స్పష్టమైన సూత్రం అన్నమాట. ఆత్మదైవం పదార్థం కాదు, లోగోస్ పదార్థం కాదు, కానీ ఆత్మదైవము లోగోస్ రెండు కూడా కలిసి యేసులో రక్తమాంసయుక్త దేహిగా సాక్షాత్కరించబడ్డాయి. అంటే జీవము జీవంతో ప్రత్యక్షమవటం, సూత్రము సూత్రధారిగా కనిపించటం, ఈ రెండు చాలా జాగ్రత్తగా సమన్వయపరిచి యోహాను వాక్యము దేవునితో ఉండెను అని అంటాడు. భారతీయ తత్వశాస్త్రాన్ని అంటే నేను ఒక్కోసారి పదే పదే చెబుతూ ఉంటాను, గుర్తుంటుంది అనే ఉద్దేశంతో, అంతకంటే వేరే ఉద్దేశం లేదు. బిడ్డలు మధు లైవ్లో ఉన్నాడు, అలాగే గుర్రపు బాబు గుర్రపు తను కూడా లైవ్లో ఉన్నాడు, బిడ్డలు కూడా ఆహ్వానాశీస్సులు. అలాగే మా ఫౌండింగ్ కమిటీ మెంబర్ విక్టపాల్ రెబ్బా బిడ్డకు కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తున్నాను. సో భారతీయ తత్వశాస్త్రంలో ఫిలసాఫికల్ ఈవెన్ పాపులర్ కాన్సెప్ట్ ఒకటి ఉంటుంది, భగవంతుడు దేవుడు. మొన్న కూడా చెప్పాను, మళ్ళీ గుర్తు చేస్తున్నాను. భగవంతుడు దేవుడు. భగవంతుడు సార్వత్రికుడు, భగవంతుడు సర్వజనీనుడు, భగవంతుడు సర్వవ్యాపితుడు. అది అన్ని విశ్వాసాలు అంగీకరించే సూత్రం అన్నమాట. అంటే ఆత్మదైవము, దేవుడు ప్రత్యక్షుడు, సాకారుడు, పదార్థ రూపుడు, కాలపరిమితుడు, ఇవన్నీ కనుక భగవంతుడు దేవుడు ఈ రెండు. ఈ రెండింటికితో పోల్చలేము. కానీ యూదియ ఆత్మ వాక్యము, ఇది ఆదికాండంలో ఆత్మ వాక్యము, ఈ రెండింటిని మనం జాగ్రత్తగా గమనించుకున్నట్లయితే భగవంతుని అంటే భారతీయ తాత్విక చింతనైన భగవంతునికి మనం ఆత్మదేవుని ఆపాదించుకోవచ్చు, అంటే అలా చెప్పుకోవచ్చు. కానీ వాక్కు దేవుడు అనేది భగవంతుడు వాక్కు వేరు కాదు ఒకటే అని చెప్పిన అసలు సాక్షాత్కారము అంటాడు.
ఆత్మ సాక్షాత్కారము. మళ్ళీ ఆత్మ వేరు, దేవుడు వేరు కాదు. ఆత్మ సంపూర్ణ సాక్షాత్కారం అని ఒక అద్భుతమైన మార్మికతను యోహాను అక్కడ వ్యక్తపరుస్తాడు. మార్మికత అనేది మనసుని ఆకర్షిస్తుంది, మనసుని పట్టి బంధిస్తుంది ఒక లెక్కకి. ఇంకా దానిలో మరింతగా అన్వేషించడానికి వీలు కల్పిస్తుంది. అలాగే గ్రీకు తత్వాన్ని కూడా విశ్వము, విశ్వసూత్రము, విశ్వ నిర్మాణము, విశ్వ నిర్మాణకుడు, ఈ నాలుగు లోగోస్లో ఈ నాలుగు చూస్తాం. విశ్వము, విశ్వ నిర్మాణము, విశ్వ నిర్మాణకుడు, విశ్వగమన సూత్రము, ఈ నాలుగు ఉంటాయి. వీటన్నింటినీ సమన్వయం చేసుకుంటూ చక్కగా వాక్యము దేవునితో ఉండెను అని యోహాను ఆ రెండు వర్గాలను, అంటే యూదులలో సంప్రదాయ యూదులు వెలివేసిన క్రైస్తవ యూదులను, ఆసక్తిపరులైన గ్రీకు తత్వంలో నుంచి క్రీస్తు తత్వంలోనికి ఆకర్షించబడిన హెల్లేనీలను, వాళ్ళని ఒక ఆలోచింపచేసే లేక సంబంధపడే పరిస్థితిని ఆ మాట ద్వారా కల్పిస్తాడు. సో నేను ఇక్కడికి ఆపేస్తున్నాను. నాకు ఇవాళ మళ్ళీ నేను వెళ్ళాల్సిన వేరే ప్రోగ్రాం ఉంది. ఉమెన్ ప్రేయర్ ఫెలోషిప్ వాళ్ళ యానివర్సరీ, దానికోసం సిద్ధపడుతున్నాను. లైవ్లో ఉన్న బిడ్డలందరూ కూడా వందనాశీస్సులు చెల్లిస్తున్నాను. అమ్మ ప్రసన్నమ్మ, అలాగే బిడ్డ వజ్రారావు, మధు, మళ్ళీ బాబు గుర్రపు, మా ఫౌండింగ్ కమిటీ మెంబర్ విక్రపాల్ రెబ్బ, మళ్ళీ బిడ్డలు కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల, అందరికీ వందనాశీస్సులు. రేపు మరొక కోణంలోంచి మనం విశ్లేషణ చేసుకుందాం. అందాక సెలవు.